రాజు యొక్క విజృంభణ ఎక్కువ ఉంది కాబట్టి మనమందరం ధైర్యంగా శూరంగా ఉండాలి. కాబట్టి మనందరికీ మంచి ఉద్దేశంతోనే ఆ యొక్క సమర్థ వారు ఈ మఠాన్ని ప్రతిష్టాపన చేసి మనకు ధైర్యం శక్తి ఉండడం కోసం ఇక్కడ దగ్గర ఉన్న సారంగపురంలో హనుమాన్ మఠాన్ని
మనకు ఆయన కూడా గురుతుల్యులే, పూజ్యులే. కాబట్టి ఆ సమర్థ రామదాస్ భగవానికి, రాజా రామచంద్ర భగవానికి. శ్రీరామ్ జయ రామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, జయ రామ్ జయ జయ రామ్, రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, రఘుపతి రాఘవ రాజా రామ్, రఘుపతి రాఘవ రాజా రామ్, రఘుపతి రాఘవ రాజా రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ. అరే రామ్, అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ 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 రామ్. రామ లక్ష్మణ జానకి, రామ్ జయ రామ్ జయ జయ రామ్, అరే శ్రీరామ్ జయ రామ్ జయ జానకి, అరే రామ లక్ష్మణ జానకి, అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ రామ లక్ష్మణ జానకి, అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, అరే శ్రీరామ్ జయ లక్ష్మణ జానకి, అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ లక్ష్మణ జానకి, అరే రామ లక్ష్మణ జానకి, అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ,
అరే రామ లక్ష్మణ జానకి,
జయ బోలో హనుమాన్ की,
అరే రామ లక్ష్మణ జానకి,
జయ బోలో హనుమాన్ की.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్
అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. జానకి జై బోలో హనుమాన్ కి. అరే రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. అరే రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
శ్రీరామ భక్తులందరికీ కూడా సమర్థ రామదాస్ స్వామి వారి యొక్క కరకమలము చేత 400 సంవత్సరాల క్రితం ఆ సజ్జన్గఢ్ నుంచి స్వామివారు వస్తూ వస్తూ ఆ యొక్క మూలరాముని స్థాపన చేసిండు. ఆ విధంగానే మన యొక్క సారంగపూర్ హనుమాన్, అక్కడ ఉన్నటువంటి హనుమంతుని కూడా ఆ సమర్థ రామదాస్ స్వామి స్థాపన చేసిండు. ఎక్కడైనా కూడా మన దగ్గర రాముడు బాలరాముడు. బాలరాముడు అంటే ఈ రోజు నవమి రోజు, చైత్రశుద్ధ నవమి రోజు ప్రతి సంవత్సరము రాముడు పుట్టి ఇక్కడ మఠాధిపతుల పరంపర ప్రకారంగా రాముడికి లోపల పొద్దున్న నుంచి అష్టోత్తరాలు, పూజలు, పునస్కారాలు చేసుకొని రాముడు కరెక్ట్ ఇక్కడికి తెచ్చిన తర్వాత 12 గంటల 1 నిమిషానికి రాముడికి మహారాజు పేరు పెడతాడు. ఏ విధంగా అయితే కౌసల్యమాత పెట్టిందో ఆ విధంగా మహారాజు ఓట్లో తీసుకొని మహారాజు రామునికి ఓట్లో ఆ యొక్క పేరు పెడతాడు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేది మన యొక్క మంత్రం, రామదాస్ స్వామి చెప్పినటువంటి తారక మంత్రం. ఎవరైతే రామ ఈ యొక్క తారక రామ మంత్రాన్ని జపిస్తారో వారికి ఏ మంత్రం అవసరం లేదు. ఆయుష్ పెరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, అన్ని జరుగుతాయి. శ్రీరామ్ జయ రామ్ జై జయ రామ్ ముగ్గురు వస్తారు. శ్రీరాముడు, జానకి మాత మరియు లక్ష్మణుడు. ఈ విధంగా వచ్చేటట్టు ఈ యొక్క తారక మంత్రం అన్నమాట. ఈ తారక మంత్రాన్ని జపిస్తూ మీకు ఈ యొక్క గులాల్ పంచినాము. ఈ గులాల్ ఎందుకు ఇచ్చినామంటే ఇక్కడ రాముడు అయోధ్యలో పుట్టినప్పుడు అందరు సంబరాలు చేసుకున్నారు. ఆ విధంగానే మనం కూడా రాముడు పుట్టినప్పుడు సంబరాలు చేసుకోవాలి. రాముడిని తీసుకొచ్చినప్పుడు వేయవద్దు గులాలు. రాముడు తొట్టెల బండబెట్టి తీసుకుపోయేటప్పుడు గులాలు వేసి రాముడి మీద పడ్డటువంటి గులాల్ని కొంచెం మీరు చేతితో వేసిన దాన్ని పెట్టుకోవాలి. ఇక్కడ మూడు రేఖలు ఉంటాయి. ఆ రేఖలకు పూసుకుంటే మనకు ఆయుష్ పెరుగుతుంది అనమాట. ఈ గులాలు ఇవ్వడానికి కారణం అది. కానీ మాత్రము మంది మీద వేయడం చేయవద్దు. మీకు ముందర వేయరాకపోతే మెల్లగా వేయండి, ఎక్కువ ఎక్కువ తీసుకోవద్దు. కావున ఇక్కడ రామ జన్మోత్సవంలో పాట పాడిన దాకా చప్పట్లు కొట్టండి. రామ సమయ దాన్ని 5 మినిట్ आहे, अजून 5 మినిట్ आहे. అందువల్ల అందరూ ఒకసారి భజన చేద్దాం. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. చప్పట్లు కొట్టాలి మనం. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. అరే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. జయ రామ్ జయ జయ రామ్. అరే శ్రీరామ్ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ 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 జయ రామ్. రామచంద్ర భగవాన్ की రఘువీర సమర్థ. జై శ్రీరామ్.
సర్వం యద్భూతం యచ్చ భవ్యం తర్వాత స్వామివారికి పన్నీరు స్నానం చేయిస్తున్నాడు.
అతిరోహతి ఏతావానస్య మహిమా అతో ఛాయాం పురుషః పాదోస్య తర్వాత సన్నిధ కృత దేవాయ యజ్ఞం సామాని జగ్నిరే ఛందాంసి జగ్నిరే స్వాహా. ఇగో కౌసల్యానందన రామ, దశరథ రామ, శ్రీరామ, అయోధ్య పురవాస శ్రీరామ్ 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 ఏక్ మినిట్ అందరూ కూడా
దశరథ నందనా నిద్రా జో జో రే నిద్రా గరి బాళా మనమోహన రామ లక్ష్మణ బాళా జో జో రే పాళణ లాంబకిలా అయోధ్య झळके अलौकिक वरदीप उडले कुलदीपक त्रिभुवन नायक बाळा जो जो रे हालवी कौसल्या सुंदरी धरुणी ज्ञान दोरी पुष्पे वशिली सुरवरी गरजती जय जयकार बाळा दो दो रे निद्रा करिबा सखया तुझवरी कुरवंडी करुणीया कांडिक आपली काया बाळा जो जो रे भूषण दशरथ नंदना निद्रा बाळा जो जो रे बाळा जो जो रे। बोलो सियावर रामचंद्र की।
జో అచ్యుతానంద ముకుంద లాల పరమానంద రామ జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాల పరమానంద రామ గోవింద జో జో.
ఓడు, एकदम ఓడు. थोड़ा, थोड़ा, ఊగండి, ఊగండి, రాముడు కొంచెం ఊగండి. రామ
अयोध्या नगरीत जनुस झाला, सनई चौघडा वाजू लागला.
हॅलो.
कौसल्या पोटी पुत्र जन्मला, जो बाळा जो जो रे जो.
Hello, hello.
Kausalya पोटी पुत्र जन्मला, जो बाळा जो जो रे जो. अवतार घेई विष्णू भगवान, देव मुनी जन झाले प्रसन्न. रघुकुळ तिलक दशरथ नंदन, जो बाळा जो जो रे जो, जो बाळा जो जो रे जो. सूर्यवंशी हा राजकुमार, भर जरी ग वस्त्रालंकार, गळा शोभे सुवर्ण रत्नमाळा, जो बाळा जो जो रे जो, जो बाळा जो जो रे जो.
जय श्री राम।
चंद्र सूर्य करी.
जय श्री राम।
जय श्री राम।
जय श्री राम। जय श्री राम।
जो बाळा जो जो रे जो, जो बाळा जो जो रे जो. चंद्र सूर्य समान दैदिप्यमान रूप
जय श्री राम।
बाळाची दृष्ट काढा टाकून, जो बाळा जो जो रे जो.
जय श्री राम।
बाळ दरबारी.
जय जय श्री राम।
Silent, silent.
Ram लक्ष्मण जानकी।
बाळाची स्वारी.
राम लक्ष्मण जानकी।
जो रे जो.
राम लक्ष्मण जानकी। राम लक्ष्मण जानकी। राम लक्ष्मण जानकी।
రాముడు జన్మం అయింది, రాముడు తొట్టెలో పడుకున్నాడు. ఇప్పుడు అందరం దర్శనం చేసుకోవాలి. మేము తీసుకుపోయి లోపల పెట్టి మీకు దర్శనం కాదు, ఒక్కసారి మేము దర్శనం చేపిస్తాము. అందరు కూడా కూర్చోండి. మీకు అందరికీ ఒక 5 నిమిషాలు ఆపుకొని కూర్చోండి, అందరు దర్శనం చేపిస్తాం. దయచేసి అందరు కూర్చోండి. రాముడిని తీసుకుపోయి ఆరతి ఇవ్వాలి. అప్పుడు కూర్చోండి, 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 కూర్చోండి. ఆరతి అవుతుంది, అందరికి ఆరతి ఇస్తారు. రాముడిని తీసుకుపోయి లోపల పెడతారు. జై శ్రీరామ్.
హలో, హలో. అందరూ కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ గట్టిగా చెప్పండి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
రామచంద్రుల వారి యొక్క ముఖారవిందాన్ని ఒక్కసారి చూడండి. ఇప్పుడే పుట్టిన రామచంద్రుడు ఎంత అందంగా ఉన్నాడో ఒక్కసారి మీ కన్నులతో చూడండి. కళ్ళార నిండుగా ఆ యొక్క రాముడి యొక్క విగ్రహాన్ని, స్వరూపాన్ని మీ కళ్ళల్లో పెట్టుకోండి. రాముడు కనబడుతున్నాడు. రాముడు మీరు ఎక్కడున్నా కనబడతాడు కాబట్టి చూడండి. రామ దర్శనం చాలా గొప్పది. రాముడి యొక్క కళ్ళు, రాముడి యొక్క అందము, రాముడి యొక్క బొట్టు చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎంత బాగా, ఎంత మనసు పెట్టి, ఎంత ప్రేమతో ఆ రాముడిని చూస్తారో ఆ రాముడు కూడా అంతే కరుణ కృప కటాక్షాలతో మీ దిక్కు చూస్తాడనే విశ్వాసంతో ఆ రాముడిని చూడండి. పెద్దగా మాట్లాడండి, రామ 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 అనండి. ఆ రాముడు ఇప్పుడే పుట్టాడు, మీకు అందరికీ కోరికలు తీరుస్తాడు. ఇహలో అందరూ అయోధ్య నగరంలో రాముడు పుట్టినప్పుడు అందరూ శ్రీరామ్.
మందిరము శ్రీరామచంద్రుడికి కడువేడుకై
రామనవమి శుభ సందర్భంగా ఇందూరు నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకు, రాష్ట్ర దేశ ప్రజలందరికీ కూడా రామనవమి పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ప్రతి సంవత్సరం కూడా హిందువులందరూ కూడా ఘనంగా చేసుకునే ఈ రామనవమి పండుగ ఈసారి ప్రత్యేకత. 500 సంవత్సరాల తర్వాత రాముడు తన స్వస్థలానికి రావడం జరిగింది అయోధ్యకు. ఈ సంవత్సరం రెట్టింపు ఉత్సాహంతో ప్రజలందరూ కూడా ఈ రామనవమి ఉత్సవాన్ని చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే రాబోయే రోజులు మొత్తం కూడా రామమయము, రామరాజ్యం కాబోతా ఉంది భారతదేశం అంతా కూడా తప్పకుండా. ఎందుకంటే ఒక మహానుభావుడు 100 సంవత్సరాల క్రితము వివేకానందుడు, ఆ తర్వాత ఇంకొక నరేంద్రుడు రావడం జరిగింది. తప్పకుండా రాబోయే భవిష్యత్తులో ధర్మము, దాంతోపాటు హిందుత్వము పటిష్టమవుతూ రామరాజ్యం కాబోతా ఉంది. జై.